తయారీ విధానం: బ్రెడ్ ముక్కలు ముక్కలుగా స్క్వేర్ టైప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలను ఒక అరగంట సేపు ఎండలో గాని లేదా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఇలా బ్రెడ్ ముక్కలు ఆరబెట్టుకోవడం వలన ఆయిల్ ఎక్కువగా పీల్చుకోదు. తయారీ విధానం: ముందుగా స్టవ్ మీద కాడాయి పెట్టుకుని కాస్త నెయ్యి పోసుకుని జీడిపప్పు, కిస్మిస్ కొద్దిగా ఫ్రై చేసుకోండి. జీడిపప్పు, కిస్మిస్ వేగిన తరువాత అవి తీసి పక్కన పెట్టుకుని అదే పాన్లో బ్రెడ్ ముక్కలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ని పోసుకుని బ్రెడ్ ముక్కలను బ్రౌన్ కలర్లోకి వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ ముక్కలు ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తరువాత తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇంకో కదాయి స్టవ్ మీద పెట్టుకుని దాంట్లో ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుని మూడు కప్పుల పంచదార పోసుకుని పంచదార కరిగే వరకు మరిగించుకోవాలి. పంచదార పాకం ఇలా మరిగాక ఆ పంచదార పాకంలో ఒక హాఫ్ లీటర్ పాలు కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మరిగించాలి. ఇప్పుడు ఆ మరిగిన పాలు పంచదార పాకంలో బ్రెడ్ ముక్కలను కలుపుకొని పైన జీడిపప్పు, బాదం పప్పు, యాలకుల పొడి, కిస్మిస్ గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఇప్పుడు double ka meetha రెడీ.